వర్తమానాన్ని వాడుకుంటున్నాను. ఒక కాకి, ఒక పావురం. మీ ఓటు దేనికో చెప్పండి. నా ఓటు పావురానికి, మీ ఓటు దేనికో చెప్పండి. పావురమే. ఎందుకు మీకు పావురం నచ్చింది, కాకి నచ్చలేదు చెప్పాలి? తిరిగి వచ్చినందుక? ఎందుకు వచ్చింది తిరిగి? దేనిని బట్టి వచ్చింది తిరిగి పావురం? వెరీ గుడ్, కరెక్ట్ పదం వాడాడు తమ్ముడు. యజమాని ఈ రెండు పక్షులకు బాధ్యత అప్పగించి పంపితే ఒకటి బాధ్యత మరిచిపోయి గాలికి తిరిగింది, గాలికే తిరిగింది నిజంగానే. ఇంకొకటి బాధ్యత గుర్తు పెట్టుకొని యజమాని దగ్గరకు వచ్చింది. అందుకే ఇక్కడున్న అందరూ బాధ్యత కలిగిన పావురానికి ఓటేస్తున్నామే కానీ బాధ్యత లేని కాకికి ఓటేయలేకపోతున్నాం. మీకు మ్యాటర్ అర్థమైంది అనుకుంటా. నా రెండో పాయింట్ ఏందో ఏంటి? మన పిల్లలు దేవునికి నచ్చాలంటే, అత్తగారింటికి తర్వాత సంగతి, ఫస్ట్ ఆఫ్ ఆల్ దేవుడు స్టాంప్ వేయాలంటే మనందరి కుటుంబాలలోని ముఖ్యంగా పిల్లలకు బాధ్యతలు తెలిసి ఉండాలి. బాధ్యత తెలిసినోడే భార్యను బాగా చూసుకుంటాడు. బాధ్యత తెలిసిన అమ్మాయే భర్తను బాగా చూసుకుంటుంది. అందరికీ కుటుంబాలు ఉంటాయి, కానీ బాధ్యత గల యజమానులున్న కుటుంబాలు వేరు, బాధ్యతే లేని, బాధ్యతనే పక్కన పెట్టిన యజమానులుండే కుటుంబాల స్థితి వేరు. కుటుంబ జీవితం ఎప్పుడు విజయవంతం అవుతుందని అడిగితే వెరీ వెరీ ఇంపార్టెంట్ క్వాలిటీనే రెస్పాన్సిబిలిటీ, బాధ్యత. బైబిల్ చదువుతున్నాడు, ప్రార్థన చేసుకుంటున్నాడు, ఇంతవరకు బాగానే ఉంది, కానీ వాడు ఫ్యామిలీ రెస్పాన్సిబిలిటీస్ గురించి ఆలోచించట్లా. బైబిల్ చదవడం బాగానే ఉంది, ప్రార్థన చేసుకోవడం బాగానే ఉంది, బజార్కి వెళ్ళి కూరగాయలు తెమ్మంటే నేను బైబిల్ చదువుకుంటున్నాను మమ్మీ అన్నాడు. నేనేం చేయాలి ఇప్పుడు? ఎంత సాకు. వాడు బైబిల్ ఓపెన్ చేసే పెట్టాడు, కళ్ళు అక్కడ లేవు. డ్రామా, బద్ధకం, బాధ్యత లేని జీవితం. అందుకే కుటుంబంలో చాలా చిన్నప్పటి నుంచే కూతురుకేమో తల్లి నేర్పిస్తుంటుంది, కొడుక్కేమో తండ్రి నేర్పిస్తుంటాడు కొన్ని బాధ్యతలు, అన్నీ కాదు కొన్ని. కూతురుకు తల్లి అంటున్నాను, కొడుకు తండ్రి అంటున్నాను. ఎందుకంటే కూతురు నాన్న బిడ్డ, నాన్న పనులు చెప్పడు. కొడుకు అమ్మ బిడ్డ, అమ్మ కొడుకు పనులు చెప్పదు. ఇది స్టోరీ. అందుకే నాన్న కొడుకు అంటున్నాను.
ప్రతి తల్లి చూడండి, దాదాపుగా కొడుకు ఏం చేసినా గొప్పే. వాడు అన్నం తిని ప్లేట్ అక్కడ పెట్టొచ్చినా ఈమె చిన్న, ఆమె నడవలేదు వంగలేదు, కానీ తీసుకొని వెళ్తుంది. నా కొడుకు ఆ బిడ్డ కసు ఉడకపోతే అరుస్తుంది, ఇది అరుస్తుంది అరుస్తుంది. కూతుర్లు తల్లుల తల్లుల చేతుల్లో టార్చర్. అందుకే ప్రతి ఇంటి ఆడబిడ్డ నాన్న కోసం ఎదురు చూస్తుంటుంది అమ్మ గురించి కంప్లైంట్ చేయడానికి. ప్రతి కొడుకు అమ్మ కోసం ఎదురు చూస్తుంటాడు నాన్న గురించి చెప్పడానికి. చూసావమ్మా మీ నాన్న చూడు, మీ నాన్న అంతే లేరా, నువ్వు పట్టించుకోకు. ప్రియులరా, నా బిడ్డకు పనులేమి చెప్పకంటాడు నాన్న. సహజంగా భార్యతో, నా బిడ్డకు పనులేమి చెప్పకు, నా బిడ్డ బంగారం అంటాడు. నువ్వు అలానే పెంచు, రేపు పొద్దున కష్టపడేది నీ బిడ్డే అంటుంది అమ్మ అక్కడ. అంటే వారి సంభాషణలో ఒకటి అర్థమవుతుంది, పనులు నేర్పించకపోతే, బాధ్యత నేర్పించకపోతే ఖచ్చితంగా భవిష్యత్తులో కష్టం అని చిన్న చిన్న పనులు నేర్పించుకుంటూ వస్తారు. కసులు ఊడడం, అంట్లు అంట్లు తోమడం, బట్టలు ఉతకడం, ఇల్లు శుభ్రం పరచడం ఆడపిల్లలకైతే, వీడిని బజారుకు పంపడం, వాడి దుప్పట్లు వాడు మడుచుకోవడం, చిన్న చిన్నవే. వీడు హీరో కదా మరి, అట్లా ఇసిరేసి వెళ్తాడు అంతే, అలా ఇసిరేసి వెళ్తాడు దొర. చూసి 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 ఒకరోజు నాన్నే చెప్తాడు, ఇక మీదట అలా ఉండకూడదు, నీ బెడ్ అలా ఉండకూడదు, నీ బ్లాంకెట్ అలా ఉండకూడదు, నీ నీ రూమ్ అలా ఉండకూడదు. వాడు తిట్టుకుంటుంటాడు డాడీ అని, ఏమనలేడు. కానీ తండ్రికి భవిష్యత్తు తెలుసు కనుక వాడికి ఇప్పటి నుంచే పాఠాలు నేర్పిస్తుంటాడు. అయితే కేవలము చిన్ని చిన్ని పనులకే మాత్రమే కాకుండా జీవితంలో ఎప్పటికీ రెస్పాన్సిబిలిటీ అనేటువంటి ఒక క్వాలిటీని విడిచిపెట్టకూడదు. నువ్వు ఖచ్చితంగా ప్రేమించాల్సింది, ఖచ్చితంగా మనసులో పెట్టుకోవాల్సింది బాధ్యత, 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 బాధ్యత అని వారికి నొక్కి చెబుతూనే అదొక స్టాంప్ లాగా హృదయంలో పడిపోవాలి. మనింటి బిడ్డలకు నేను చెప్పేది, మనింటి బిడ్డలకు. గొప్ప సంగతి ఏంటంటే, ఇక్కడున్న ఈ సహవాసాలలో, మందిరాలలో మందిరాలలో ఈ బాధ్యత నేర్పిస్తూ ఉంటారు. పెద్ద పెద్ద మీటింగ్లు కానివ్వండి, ఇలాంటి సభలు కానివ్వండి, ఎవరి పనులు వాళ్ళకి అప్పగించేసి ఇది నీ బాధ్యత, ఇది నీ బాధ్యత, ఇది నీ బాధ్యత, అది చిన్నదైనా పెద్దదైనా. పార్కింగ్ దగ్గర ఒక మనిషిని పెడితే ఆ బాధ్యత కరెక్ట్గా నిర్వర్తిస్తుంటారు. అంటే ఇన్ని సంవత్సరాలు మీతో ఉన్నటువంటి పరిచయంతో నేను గమనించి చెబుతున్నది. అంటే మంచి సహవాసాలలో ఇక్కడున్న కుటుంబాలు ఉన్నాయని చెప్పే ప్రయత్నం చేస్తున్నాను.
వంట బాధ్యత ఒకరికి, వడ్డింపు బాధ్యత ఒకరికి, పాటల బాధ్యత ఒకరికి, సేవకుల బాధ్యత ఒకరికి, గ్రౌండ్ బాధ్యత ఒకరికి. అంటే సంఘములో బాధ్యతలు నేర్పిస్తున్నారన్నమాట. వాటిని ఎప్పుడు విస్మరించకూడదు. బాధ్యతలను ఎప్పుడు ప్రేమించాల్సిందే. బాధ్యతను ప్రేమించిన వాడే జీవితంలో ఎదుగుతాడు. ఉద్యోగంలో కూడా చూడండి, తన బాధ్యతకు కరెక్ట్గా న్యాయం చేసిన వాడు ఎప్పుడు కూడా ఉద్యోగంలో, ఆ ఉద్యోగ రంగంలో ఖచ్చితంగా ఎదుగుతాడు. అలాగే ఆ ఇంటి బిడ్డ ఈ ఇంటికి వచ్చే ముందైనా, ఈ ఇంటి బిడ్డ ఆ ఇంటికి వెళ్ళే ముందైనా ఖచ్చితంగా ప్రతి కుటుంబం వారు వారికి నేర్పించవలసిన సెకండ్ the most important క్వాలిటీనే responsibility. మన ఇంటి ఆడబిడ్డ అక్కడికి వెళ్తే ముందే చెప్పాలి, these are your responsibilities, ఇవి నీ బాధ్యతలు. చెప్పినా చెప్పకున్నా చెయ్యి, చెప్పినా చెప్పకున్నా చెయ్యి. అత్తగారే చెప్పాలి, మామగారే చెప్పాలి, భర్తనే చెప్పాలి కాదు. ఈ ఇంట్లో ఏ బాధ్యత కలిగిన జీవితం అనైతే జీవితాన్ని అయితే నువ్వు నేర్చుకున్నావో అదే అక్కడ నువ్వు ప్రొసీడ్, అదే నువ్వు కొనసాగించు. ఏమని చెప్పాలి? పావురంలా బతుకు, కాకిలా వద్దు.